నిన్న తెలుగుదేశం పార్టీ పాంప్లెట్ పేపర్ అయిన ఈనాడులో మాస్టర్ ప్లాన్ రోడ్లలో భాగమైన రాణి పరాకాంతదేవి మార్గంలో ఒక తప్పుడు వార్త రాయడం జరిగింది. అది ఈ దీనికి కాలువలు లేవు అనే విధంగా చెప్పడం జరిగింది. ఈ కాలువలు ఇటు సైడ్ కాలువలు ఉన్నాయి, అటు సైడ్ హీరో హోండా షోరూమ్ ఉంది కదా, దానికి మెయిన్ రోడ్లోని కాలువతో కనెక్ట్ చేశారు. దాని తర్వాత బిల్డింగ్ నుంచి టోటల్ గా అండర్ ఎం కన్వెన్షన్ సెంటర్ లో అండర్ అండర్ వాటర్ సిస్టమ్ పెట్టి అక్కడి నుంచి డ్రైన్ కంప్లీట్ చేశారు. అదేవిధంగా అదేవిధంగా చూడండి ఎలా ఉపయోగకరంగా ఉందో. అదేవిధంగా ప్రతి ఈ రోడ్డుకి ఈ రాణి పరాంక ఈ రాణి పరాంతక దేవి మార్గానికి అన్ని రకాలుగా అన్ని రకాలుగా ఆ రోజు చెప్పిన విధంగా వెయ్యి ఎనిమిది కోట్ల ముప్పై ఒక్క లక్ష ఇది ఈ రోడ్డుకి కాలువలు వేయడం జరిగింది. అదేవిధంగా సెంట్రల్ లైట్ వేయడం కూడా జరిగింది. ఈ సెంట్రల్ లైట్లో భాగంగా ఈ సెంట్రల్ లైట్లో భాగం మరియు Hero Honda showroom Hero Honda showroom మన రాణి పరాంతక దేవికి అంకుర హాస్పిటల్ పక్కనున్న రోడ్డు కనెక్టివిటీ నలభై అడుగుల సిమెంట్ రోడ్డును కూడా దీనిలో భాగంగా వేయడం జరిగింది. అంతేగాని ఈ డ్రైన్ సిస్టమ్, ఈ వాటర్ ఈ వాటర్ ఫ్లోయింగ్ కానీ ఏ రకమైన ప్రాబ్లం లేకుండా గత ప్రభుత్వంలో ఈ సెంట్రల్ లైటింగ్ చూడండి, ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎలక్షన్ కోడ్ వచ్చిన రోజు వరకు వీరి బాధ్యత అంతా కూడా గత ప్రభుత్వంలో ఏ రకమైన ప్రాబ్లం లేకుండా, మెయింటెనెన్స్ ప్రాబ్లం లేకుండా, అదేవిధంగా సెంట్రల్ లైటింగ్ ప్రాబ్లం లేకుండా అన్ని రకాలుగా జరిగింది. ఈరోజు ఈ విషపరాతలు రాస్తున్న ఈ మన మన మీడియాలో వాస్తవాలు రాయకుండా విషపు రాతలు రాస్తున్నారు. ఈ రాతలు రాసేదానికి కారణం ఒకే ఒక కారణం, ఎందుకంటే ఈ తిరుపతి నగరంలో తిరుపతి నగరంలో అదేవిధంగా ఈ ఈనాడు పేపరు ఈ ఈనాడు పేపరులో ఈ విషపు రాతలు రాయడానికి గల ఒకే ఒక కారణం ఉంది. రాష్ట్రంలో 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 చంద్రబాబు నాయుడు గారి పరపతి పాలన పైన ప్రజల అభిప్రాయం తక్కువ పడుతూ జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ పెరుగుతుంది. అదేవిధంగా తిరుపతిలో అభినయ్ గారి గ్రాఫ్ పెరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగులో అభినయ్ గారు కరుణాకర్ రెడ్డి కొడుకుగా గెలుసున్నా గెలుసుంటాడు. అదే ఈ రోజు ఈ రోజు రెండు వేల ఇరవై తొమ్మిదిలో భూమన అభినయ్ గారు తిరుపతికి చేసిన అభివృద్ధి, తిరుపతికి చేసిన మేలు, అదేవిధంగా తిరుపతికి ఆయన చేసిన కృషితో రెండు వేల ఇరవై తొమ్మిదో సంవత్సరంలో అభినయ్ రెడ్డి గారు గెల గెలవడం జరుగుతుంది. మీరు ఒకటి ఆలోచించండి, గత ఇరవై నాలుగు పన్నెండు పన్నెండు నెలలుగా పన్నెండు నెలలుగా ఒక ఒక శంకుస్థాపన లేదు, ఒక ప్రారంభోత్సవం లేదు. ఇప్పుడు ఇదే రోడ్లో మన తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఇంత దర్జాగా ఏరుతున్నారంటే కారణం భూమన అభినయ్ గారు. ఆ రోజు వేసిన మాస్టర్ ప్లాన్ రోడ్డు, ఆ రోజు వేసిన మాస్టర్ ప్లాన్ రోడ్లు తిరుపతి అభివృద్ధిలో ఎంతో కీలకంగా మారి తిరుపతి ప్రజలకు అందుబాటులో ఉండదని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ముఖ్యంగా మరి ఇంకొక విషయం, ఈ మీడియా, పచ్చ మీడియా, విషపరాతలు రాసే మీడియా మీరు ఈ రాణి పరాంతక దేవ మార్గంలో ఉన్నది లేనట్టు చూపిస్తున్నాడు. అదేవిధంగా ఎప్పుడో ఆకతాయిలు ఎలక్షన్లో ఓడిపోయిన తెలుగుదేశం పార్టీ గెలిచిన రోజే రాణి పరాంతక దేవి ఈ రెండు అక్షరాలు లేవు, మార్గము ఇక్కడ ఈ అక్షరం లేదు. ఇటువంటి విషయాల్లో వీళ్ళు మహానుభావుల పేర్లు రాసి ఈ శిలప ఈ శిలా ఫలకాల్లో దీన్ని ఈ విధంగా చేయడం వల్ల వాళ్ళకి అవమానం కలిగినట్టు. మీరు చిత్తశుద్ధి ఉంటే దీన్ని మున్సిపల్ కార్పొరేషన్ దృష్టికి తీసుకుని వెళ్ళండి, ఈ ఈ ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని వెళ్ళండి, దీనిని యథాస్థానానికి చేర్చే విధంగా చేస్తామని. అదేవిధంగా మీ తప్పుడు రాతలు, మీ విషపు రాతలు మీరు ఎన్నైనా రాయండి, మీరు ఎక్కడైతే మీ విషపు రాతలు రాస్తున్నారో అక్కడికి వెళ్ళి మేము మీరు రాసిన విషపు రాతలు తప్పు అనే విధంగా ప్రజల్లో చెప్తామని తెలియజేసుకుంటూ, మీరు ఎన్ని విషపు రాతలు రాసినా, మీరు ఎన్ని కుట్ర రాతలు రాసినా ప్రజల్లో చులకన భావంతో మీరు చేయాలన్నా మీరు చేయాలన్నా ప్రజల్లో ఈరోజు భూమన అభినయ్ గారిని తిరుపతి ప్రజలందరూ కొనియాడుతున్నారు. అదేవిధంగా రాబోయే ఎలక్షన్లో భూమన అభినయ్ గారిని తను చేసిన అభివృద్ధి, తను ఈ నగరానికి చేసిన కృషి, అతను చేసిన అతను పట్టుదలతో చేసిన ఈ బృహత్తర కార్యక్రమాలే అభినయ్ గారిని గెలిపిస్తాయని తెలియజేసుకుంటూ, ఇలాంటి తప్పుడు వార్తలు రాసి ప్రజల్లో ఏ రోజు చులకన కావద్దని మీ పత్రిక ఒక హుందాతనంతో పాటించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.